idtv మన ఉనికి మన వాణి.
సార్, ఇలా చూసుకుంటే టిఆర్ఎస్ పార్టీ అండ్ brs అయిన తర్వాత అయినా మొత్తం మీద ముందర నుంచి నడిపించి ఆయన గొంతును వినిపిస్తూ, గద్దరన్న గొంతును వినిపిస్తూ ముందుకొచ్చిన వ్యక్తులలో ప్రధాన వ్యక్తి గద్దరన్న.
హ్మ్.
ఆయనకు టిఆర్ఎస్ పార్టీలో గౌరవం దక్కలేదు. ఎంతో కొంత కోరెడ్డి వెంకన్నకు పదవి, ఎమ్మెల్సీ పదవి పదవి దక్కింది.
ఎమ్మెల్సీ పదవి
మరి గద్దరన్నకి ఎందుకు రెస్పెక్ట్ దక్కలేదు?
అంటే మా ఉద్యమకారులలో కొంతమందిని ఆయన గుర్తించిండు, గౌరవించిండు. బట్ కొన్ని వ్యక్తిగతంగా ఆయన మైండ్లో కొన్ని ఉంటాయి. ఉదాహరణకు ఆయన ఎక్కడ చెప్పలేదు, బట్ నేను గెస్ చేసి నేను గెస్ చేసి చెప్తున్నా.
చెప్పండి చెప్పండి.
ఖమ్మంలో ఆయనకు మిస్గైడ్ చేసి మంచినీళ్ళు ఇవ్వమంటే జ్యూస్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఇట్లా నోట్లో పెట్టుకొని ఆ టాబ్లెట్ వేసుకున్నాడు కాబట్టి ఒక బుక్క దాకా ఆడ పెట్టేసిండు, నన్ను మోసం చేస్తున్నారు పోలీసులని. ఆ టైంకే గద్దరు ఇక్కడికి వచ్చి స్టేట్మెంట్స్ ఇచ్చాడు, శివయాత్ర చేయించాడు ఉస్మానియా పిల్లలతోనే ఆయన వెనకాల ఉండి. ఇవన్నీ కూడా ఆయన మైండ్లో ఉంటాయి కదా, నా నాతో ఇట్లా బిహేవ్ చేశాడు అట్లాంటివి ఉండొచ్చు, చెప్పలేము. అందుకే ఆయనను ఇంటి బయట కూర్చున్నా కూడా లోపలికి రాలేదు ఆయన. కొన్ని అట్లాంటివి జరుగుతూ జరిగి ఉండొచ్చు. వాళ్ళిద్దరి మధ్యన అయితే తర్వాత కాలంలో బాగానే ఉండేది. అంతకుముందు ఉద్యమ కాలంలో కూడా గ గద్దర్ చెప్పిన వాళ్ళు టికెట్లు కూడా ఇచ్చాడు. ఇప్పుడు మల్కాజ్గిరి నుంచి కనక కనకారెడ్డి ఉండే, గద్దర్ రికమెండ్ చేస్తేనే ఇచ్చాడు ఆయన టికెట్.
ఓకే,
కాబట్టి మంచి సంబంధాలు ఉండే. కానీ ఆ జేఏసీ టైంలో ఆ దీక్ష విరమణప్పుడు ఏదో జరిగింది, ఇద్దరి మధ్యలో కొద్ది అభిప్రాయ భేదాలు వచ్చినాయి, లేదా మనసులో అయినా పెట్టుకొని ఉంటాడు, అట్లా గ్యాప్ వచ్చింది. గోరటెంకన్నతో అటువంటి గ్యాప్ ఏం రాలే. కానీ గోరటెంకన్న సాహిత్యాన్ని, గద్దర్ సాహిత్యాన్ని కూడా kcr బాగా ప్రేమిస్తాడు.
అవును.
ఆయన కార్లో పోయేటప్పుడు కూడా ఇద్దరు పాటలు ఉంటాయి. కాబట్టి ఆయన సాహితీవేత్తగా ఇద్దరంటే అభిమానమే. బట్ ఆ ఇంటి ముందర ఎందుకు కూర్చోబెట్టిండు, లోపలికి ఎందుకు రానిలేదు అనడానికి కారణం ఆయన చెప్పాల్సి ఉంటే ఆయన చెప్పలేదు. గద్దర్ ప్రొటెస్ట్ చేసి వెళ్ళిపోయాడు. అది ఆ డిఫరెన్స్ ఉండే. బట్ ఇంకా చాలామంది ఇప్పుడు సుద్దాల అశోక్ తేజ మొదటి పాట రాశాడు, ఇది తెలంగాణ కోటి రత్నాల వీణ.
మొదటి పాట రాశారు.
ఆయనకు కూడా ఎమ్మెల్సీ ఆఫర్ రాలే.
ఆయన కూడా
సింబాలిక్గా ఏంటంటే ఒక కవికి ఇద్దాము అని అనుకొని గోరటెంకన్నకి ఇచ్చాడు.
కోరటి ఇచ్చారు. సార్, ఇప్పుడు దీంట్లో brs పార్టీలో దక్కని గౌరవం congress పార్టీలో గద్దరన్నకు దక్కుతుందని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాయి. దీన్ని ఎంతవరకు మీరు అంగీకరిస్తారు?
డెఫినెట్గా, ఎందుకంటే ఆయన చనిపోయినాడు కూడా లాల్ బహదూర్ స్టేడియంలో పెట్టాలని చెప్పింది revanth reddy. ఆయన ఆ యాత్ర మొత్తాన్ని కూడా revanth reddy లీడ్ చేశాడు. డైరెక్ట్ రాహుల్ గాంధీతోనే సంబంధం పెట్టుకొని congress కు మద్దతు ఇచ్చాడు గద్దర్, ఏది రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్లో.
ఆయన కొడుకు కూడా కాంగ్రెస్లోనే ఉండే సూర్యం. బిడ్డకు మొన్న కంటోన్మెంట్ టికెట్ ఇచ్చారు. ఆ ఫ్యామిలీ మొత్తం తర్వాత కాలంలో కాంగ్రెస్తోనే ఉంది. కాబట్టి
అంటే brs అన్యాయం జరిగిందని చెప్పేసి కాంగ్రెస్లోకి వెళ్ళారంటారు.
ఎప్పుడు ఆయన brs రావడానికి ట్రై చేయలేదు గద్దర్.
ఓకే.
kcr ఎప్పుడు ఆయనను ఆహ్వానించలేదు.
ఆహ్వానించలేదు, రావడానికి ట్రై చేయలేదు.
బట్ తర్వాత కాలంలో ఆయన టీడీపీ congress అలయన్స్లో ఉన్నప్పుడు కూడా ఆ వేదిక మీద చంద్రబాబుతోని congress నాయకులతోని గద్దర్ స్టేజ్ మీద ఉన్నాడు.
ఓకే.
రాహుల్ గాంధీ బుగ్గకు ముద్దు పెట్టాడు. సరే, ఏది ఏమైనా కూడా ఆయన వ్యక్తిగత ఇష్టం అది. ఒకప్పుడు పీపుల్స్ వార్లో ఉన్న తర్వాత కాలంలో తెలంగాణ అంటే చంద్రబాబు నాయుడు ఆయన కాల్చి చంపాలని చూసినా కూడా మళ్ళీ ఆయన అన్నింటినీ దిగమింగి ఆ స్టేజ్ మీద పోయాడు. ఎవరు క్వశ్చన్ చేయడానికి లేదు, గద్దర్ ఎందుకు ఇట్లా స్టేజ్ మీద పోయిండు, ఎందుకు కాంగ్రెస్తో అంటగా, అది ఆయన వ్యక్తిగత ఇష్టం. ఆయన ఎప్పుడు రాజ్యాంగం గురించి మాట్లాడేవాడు. లాస్ట్ డేస్లో రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకునేది ఎప్పుడు. సో రాజ్యాంగం ప్రకారం ఆయనకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కానీ, ఏ పార్టీలనైనా సపోర్ట్ చేసే హక్కు కానీ, చేరే హక్కు కానీ ఆయనకు ఉంది.
క్వశ్చన్ చేసే హక్కు కానీ.
కాకుంటే మాలాంటి వాళ్ళకు కొద్దిగా మనసు బాధపడ్డది. జీవితం అంతా వాళ్ళకి అగెనిస్ట్గా పోరాడి ఇలా వాళ్ళ డ్యాన్స్ల మీద పోవుడేంది, తనను కాల్చిన వాడిని మళ్ళీ తని వాళ్ళ మద్దతు ఇచ్చుడేంది, ఇట్లాంటివన్నీ మాకు ఉండేది. బట్ గద్దర్ ఇష్టం అది. కాకపోతే ఆ కుటుంబం అంతా కూడా కాంగ్రెస్తో ఉంది. revanth reddy కూడా వాళ్ళకు సహకారాన్ని అందిస్తున్నాడు. గద్దర్కి కోటి రూపాయలు ప్రకటించాడు. Is deserved. నిజంగానే revanth reddy చేసిన కొన్ని మంచి పనులలో వీళ్ళని గుర్తించి ఇవ్వడం, ఇంకా చాలామందిని గుర్తించాల్సి ఉన్నది. బట్ ఆ తొమ్మిది మందికైనా ఇవ్వడం వల్ల గద్దర్ ఉండడం, అశోక్ తేజ ఫాదర్ ఉండడం, సుద్దాల వీళ్ళంతా ఇవన్నీ మంచి, జయరాజు వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేద్దాం. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ టీఆర్ఎస్ సపోర్ట్ చేసింది గవర్నర్ కోటాల గోరటెంకన్నకని చెప్పి పక్క పెట్టలేదు. ఆయనకు కూడా వన్ క్రోర్ అనౌన్స్ చేశారు. ఇంక ఇప్పటివరకు ఇవ్వలేదు, బట్ ఇస్తారు, ఎట్టి పరిస్థితులు ఇస్తారు. బట్ ఇంకా చాలామందిని గుర్తించాల్సి ఉండే. సో గద్దర్కు గద్దర్ జీవితం అంతా త్యాగం చేసిండు కాబట్టి ఆయన is deserve. కాబట్టి revanth reddy కొంచెం ఆయన పట్ల పాజిటివ్ ఉన్నాడు. నంది అవార్డు బదులు గద్దర్ అవార్డ్స్ పెట్టాడు. నేను దాన్ని మనస్ఫూర్తిగా సపోర్ట్ చేశాను.
kcr గారు పర్టికులర్ చూసుకుంటే ఓన్లీ మనకి ఇప్పటివరకు గెలిచిన వరకు అయితే చూసుకుంటే రంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్ ఉమ్మడి జిల్లాలో మాత్రం గెలిచారు. ఎక్కడైతే మన డిస్ట్రిక్ట్స్ ఉన్నాయో గెలిచిన దాఖలాలు చాలా తక్కువ. ఆ చేసిన తప్పును రెక్టిఫై చేసుకునే ఛాన్స్ ఏమైనా చేస్తున్నారా? ఎలా రెక్టిఫై చేస్తున్నారు? ఏం చేయబోతున్నారు అసలు? నెక్స్ట్ ఎలక్షన్కు ప్రణాళిక ఏంటి?
kcr తప్పు చేసి ఓడిపోయాడని నేను అనుకోవట్లేదు. ప్రజలు kcrని అర్థం చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారు.
ప్రజలు ఫెయిల్ అయ్యారు.
ప్రజలు ఫెయిల్ అయ్యారు. ఎందుకంటే ఎక్కువ శాతం ఏం వ్యతిరేకం రాలే. ఇప్పుడు మొదటిసారి గెలిచినప్పుడు, రెండోసారి గెలిచినప్పుడు యాభై శాతం కంటే ఎక్కువ వచ్చినాయా, లేకపోతే నలభై ఐదు శాతం వచ్చినాయా ఓట్లు?
యాభై శాతం కంటే ఎక్కువనే
రాలేదు, రాలేదు. గవే నలభై శాతం, నలభై రెండు శాతం, నలభై ఐదు శాతం, యాభై శాతం కంటే ఎక్కువేం రాలేదు, రాలేదు.
యాభై శాతం కంటే ఓకే.
ఇది ఎందుకంటే కొన్ని స్థానాల్లో వచ్చి ఉంటాయి, కొన్ని స్థానాల్లో ఇంకా తక్కువ వచ్చి ఉంటాయి. బట్ ట్రయాంగిల్ పోటీ ఉన్నప్పుడు ఫార్టీ పర్సెంట్ ఉన్నా కూడా గెలుస్తారు. మొన్నటిసారి నరేంద్ర మోడీ ఏం చేసిండంటే ట్రయాంగిల్ ఫైట్ లేకుండా చేశాడు.
నరేంద్ర హ్మ్.
ఆ, ఆయన ఏం చేసిండు, ఆయనకు ఆయన వెనుకో తగ్గిండు, బండి సంజయ్ దించేసిండు.
హ్మ్.
తర్వాత ముప్పై ఐదు నలభై స్థానాల్లో పోటీ ఇవ్వగలిగే పరిస్థితి ఉంటే పదిహేను స్థానాల్లోనే గట్టి పోటీ పెట్టాడు.
ఓకే.
ఎలక్షన్ క్యాంపెయిన్ కూడా పది పదిహేను స్థానాలకే పరిమితమైంది.
హ్మ్.
ఎప్పుడైతే ట్రయాంగిల్ ఫైట్ లేదో, ఆ ట్రయాంగిల్ ఫైట్ లేనప్పుడు ఏమైందంటే యాంటీ ఇంకంబెన్స్ అంతా ఒక దిక్కే పోతుంది.
ఓకే.
అట్లా ఆయన ఓడిపోయింది తప్ప ఈయన ఈయనకున్న రైతులంతా ఈయనకు అనుకూలంగానే ఓట్లేశారు. కాకుంటే సోషల్ మీడియా దుష్ప్రచారము, అబద్ధాలు, వీటన్నిటి వల్ల, ఇంకోటి ఆశలు. revanth reddy ఎప్పుడైతే పదిహేను వేలు ఇస్తా అన్నాడో, పెన్షన్ డబల్ చేస్తా అన్నాడో, మరి మనకి ఎక్కువ వస్తాయి కదా, రెండు సార్లు వేసినాం చాలు kcrకు.
హ్మ్.
ఆయన మనకి పెన్షన్ ఇచ్చినందుకు, రైతు బంధు ఇచ్చినందుకు రెండోసారి కూడా గెలిపించినాం. తెలంగాణ ఇచ్చిన పార్టీ కదా, ఒకసారి అయితే పోయేదేమన్నది congress అని చెప్పి వేశారు.
అట్లా అంటారు.
అట్లా పొరపాటు పడ్డారు. ఎందుకంటే వాళ్ళు kcr చేసిన మంచి పనులన్నీ వాళ్ళు అనుభవిస్తూ కూడా ప్రతి కుటుంబం ప్రభుత్వం ద్వారా ఎంతో కొంత లబ్ధి పొందింది. నాకు నాకు తెలిసి ఒక్క కుటుంబం కూడా లబ్ధి పొందని కుటుంబం లేదు. అటువంటి పరిస్థితుల్లో ఆయనను వదిలించుకోవాల్సిన అవసరం లేకుండే.
సార్, కొందరు దీంట్లో కొ- కొంతమంది విశ్లేషకులు ఏమంటారంటే, అంటే గ్రామ స్థాయిలో కాదు, కొంతమంది పెద్దల విశ్లేషకులు ఏమంటారంటే